YouTube channel alias Lokesh Infotech Institution. So guys, uh, Tally Prime six point zero latest version April ఒకటో తారీఖున online or offline new batch అనేది స్టార్ట్ అవుతుంది. So A P and Telangana and అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో Tally Prime six point zero course నేర్చుకొని ప్రాపర్ ట్రైనర్ దగ్గర ట్రైనింగ్ తీసుకొని రియల్ టైంలో ఎలాంటి డౌట్స్ లేకుండా మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే ప్రాపర్ ట్రైనింగ్ అనేది ప్రతి స్టూడెంట్కి, ప్రతి హౌస్ వైఫ్స్కి, ఎంప్లాయీస్కి, ఓకే, తర్వాత బిజినెస్ మ్యాన్స్కి కంపల్సరీ అవసరం. ఆన్లైన్ ట్రైనింగ్ కానీ ఆఫ్లైన్ ట్రైనింగ్ కానీ మీరు కోర్స్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మీరు నా యొక్క మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో గైస్, ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మనం న్యూ అప్డేట్స్కి సంబంధించిన షెడ్యూల్ అనేది చేయడం జరుగుతుంది. చాలామంది స్టూడెంట్స్ టాలీకి యాడ్ అయిన ఫీచర్గా అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా చెప్పమని రిక్వెస్ట్ చేస్తున్నారు. అందుకోసం ఏప్రిల్ ఒకటి న్యూ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి మన యొక్క ట్రైనింగ్లో అప్డేట్స్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడ టాలీ ప్రైమ్ సిక్స్ పాయింట్ జీరోలో టూ మాడ్యూల్స్గా మనం కోర్స్ని డివైడ్ చేయడం జరిగింది. సో ఒకటి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇది ఒక మాడ్యూల్, ఎయిట్ థౌజండ్ ఇది second module. Based on your financial statements బట్టి మీరు ఏ మాడ్యూల్ చూస్ చేసుకుంటారనేది మీ చాయిస్. ఓకే, సో మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే ఇక్కడ ఈ యొక్క ట్రైనింగ్లో మనం ఇచ్చే బెనిఫిట్స్ ఏంటి అని చూసుకుంటే, so Tally I S O certification, Tally soft copy materials, advanced Excel soft copy material, advanced Excel I S O certification, live recording videos, so mock interviews, hundred percent job assistance. ఈ యొక్క డీటెయిల్స్ ఈ కోర్సుకు సంబంధించిన ఒక ప్యాకేజ్లో మనం ఇవ్వడం జరుగుతుంది. సో గైస్, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు four thousand five hundred training తీసుకుంటారా అనేది మీ చాయిస్. ఇక్కడ basic to expert level training ఉంటుంది. కోర్స్ డ్యూరేషన్ మనకి the thirty five days ఉంటుంది. Course duration thirty five days ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. ఏప్రిల్ ఒకటో తారీఖున evening seven P M to eight P M ఉంటుంది. Evening seven P M to eight P M. ఇక్కడ గైస్, అకౌంట్స్ గురించి ఏమీ తెలియకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్న, అసలు బేసిక్స్ మీద కూడా అసలు మీకు ఏమి ఎలాంటి అసలు అకౌంట్స్ అంటే ఏమి తెలియకపోయినా with in thirty five days లోపల మీ యొక్క ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరే మెయింటైన్ చేసే కెపాసిటీకి మనం ట్రైనింగ్లో రియల్ టైం కేస్ స్టడీస్తో, రియల్ టైం ట్యాక్స్ ఇన్వాయిసెస్తో సాఫ్ట్వేర్ డౌన్లోడ్ చేసి సొంతంగా ఇన్స్టలేషన్ చేసుకొని ప్రాక్టీస్ చేసే లెవెల్కి మీరు ఇండియాలో ఎక్కడున్నా తయారు చేసే బాధ్యత నాది త్రూ ఆన్లైన్ ట్రైనింగ్ ద్వారా. గైస్, ఇక్కడ ఎవరైతే హౌస్ వైఫ్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, సో ఎవరికి కూడా బిజినెస్కి సంబంధించిన అకౌంట్స్ని ఓన్గా డీల్ చేయాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. బట్ మార్కెట్లో ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ proper trainer, proper certified training center ఏదైతే ఉంటుందో అలాంటి సెంటర్స్లలో బెస్ట్ సెంటర్గా లోకేష్ ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ అనేది ఏపీ తెలంగాణ నెంబర్ వన్ ఛానల్గా మార్కెట్లో వెళ్తూ ఉంది. Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా లోకేష్ ఛానల్ని ఫాలో అవుతూ real time scenarios, real time case స్టడీస్తో, certified ట్రైనింగ్తో, సర్టిఫైడ్ సర్టిఫికేషన్తో అతను మార్కెట్లో ఇంటర్వ్యూస్ కూడా ఈజీగా క్రాక్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ట్రైనింగ్ తీసుకొని వారి యొక్క సక్సెస్ స్టోరీస్ కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతూ ఉంది. అవి కూడా మీరు చూడవచ్చు. సో తర్వాత Lokesh Infotech and Lokesh both Tally certified center and Tally certified trainer. Okay, so I'm the Tally certified trainer under Tally Education Private Limited. Okay, so ఇది మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చే బెనిఫిట్స్. ఇప్పుడు ఎయిట్ థౌజండ్ మాడ్యూల్కి వచ్చినట్లయితే ఇక్కడ నేను కోర్సులో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏమిటి అంటే direct Tally Education Private Limited certification, internship certification, తర్వాత advanced Excel I S O certification, Tally soft copy materials two and advanced Excel materials సంబంధించిన వన్, టోటల్గా three certifications, three soft copy materials, live recording videos, forty five days course duration ఉంటుంది. డైలీ వన్ అవర్ ఉంటుంది. ఈవినింగ్ మనకి seven P M to eight P M ఉంటుంది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది six point zero latest version అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఎయిట్ థౌజండ్ కోర్సులో లైఫ్ టైం యాక్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
Direct Tally Education Private Limited మీ యొక్క మెయిల్ ఐడికి యూజర్ ఐడి పాస్వర్డ్ ఇచ్చేసి, ఓకే, లైఫ్ టైం యాక్సెస్తో టాలీలో ఎలాంటి అప్డేషన్స్ వచ్చినా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ మీకు సపరేట్గా ఒక పోర్టల్ ఇచ్చి వాటిలో మీకు ట్రైన్ అవ్వడానికి, ఇండియాలో ఎక్కడ జాబ్స్ ఉన్నా వాటిని మీరు అప్లోడ్ చేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి లైఫ్ టైం యాక్సెస్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ట్రైనింగ్ ఏవైతే ఏపీ అండ్ తెలంగాణలో సర్టిఫైడ్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయో వాళ్ళు మాత్రమే ఈ యొక్క certification like global certification, international certification ఎక్కడైనా మీరు ఏ గవర్నమెంట్ పోర్టల్ అయినా రిజిస్టర్ చేసుకునే capacity only Tally authorised centers మాత్రమే స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ బయట ఎక్కడైనా నేర్చుకుంటున్నా అక్కడ సర్టిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారా లేదా, ఓకే, సో అక్కడ మీకు సెంటర్ అనేది ఉంటుందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. నాలెడ్జ్ మాడ్యూల్స్ ఉంటాయండి. టాలీలో టెన్ మాడ్యూల్స్ ఉంటాయి. Real time original content modules ten ఉంటాయి. ఆ టెన్ మాడ్యూల్స్ ఏవైతే ఉంటాయో as per Tally Education Private Limited guidelines ప్రకారంగా సబ్జెక్ట్ అనేది ప్రాపర్గా నేర్పిస్తున్నారా లేదా అనేది కూడా మీరు చూసుకోవచ్చు. అదే Lokesh Infotech Institution Tally Lokesh ఇచ్చే ట్రైనింగ్లో మనకు మాడ్యూల్స్ ఏమేమి ఉన్నాయి, ఏ మాడ్యూల్లో ఏ కంటెంట్ ఉంది, ఏ కంటెంట్ ఎప్పుడు ఎలా ఉపయోగపడుతుంది అనేసి మీకు ఫస్ట్ డే డెమోలోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి సబ్స్క్రైబర్స్ మీరు చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు ఈజీగా ఇంటర్వ్యూస్ క్రాక్ చేస్తున్నారు, ఈజీగా వాళ్ళకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకుంటున్నారు, రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా వర్క్ చేసుకుంటున్నారు, చాలా టెక్నికల్ నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు. ఇవన్నీ ప్రాపర్గా జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మీరు మీ యొక్క బిజినెస్ అకౌంట్స్ ప్రాపర్, సో మీ యొక్క కంపెనీ డేటాని సొంతంగా మీరు ఉపయోగించుకున్నట్లయితే మీ యొక్క ట్రైనింగ్ కానీ, వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, సబ్జెక్ట్ కానీ మీరు ఎంతవరకు సబ్జెక్ట్ నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటున్నారు, ఓకే, ఇది మీకు కంపల్సరీగా అవసరం అండి. తర్వాత మీరు ఆన్లైన్ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటే నా యొక్క mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. సో మీకు four thousand five hundred module, అదేవిధంగా ఎయిట్ థౌజండ్ సంబంధించిన మాడ్యూల్ రెండు బ్రౌచర్స్ మీకు పంపిస్తాను. అవి చూసుకొని మీకు ఏ కోర్సులో జాయిన్ అవ్వాలనిపిస్తే ఆ కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు.
Proper knowledge, proper real time knowledge, proper guidance, proper Tally Education Private Limited course index సబ్జెక్ట్ని సీక్వెన్స్లో with in thirty five days లోపల మీరు ప్రాపర్ నాలెడ్జ్తో మార్కెట్లో సర్టిఫైడ్ స్టూడెంట్గా జాబ్స్కి వెళ్ళడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. తర్వాత మీ యొక్క రెజ్యూమ్స్ షార్ట్ లిస్ట్ అవ్వడానికి ఏ విధంగా ప్రిపేర్ చేస్తే బాగుంటుంది అనేది కూడా మీరు ప్రాపర్గా చూడటం జరుగుతుంది. Okay, so guys, online training మీరు తీసుకోవాలనుకుంటే నా యొక్క mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. అవన్నీ మీరు చూసి మీకు నచ్చితే ఇమీడియట్గా కోర్సులో జాయిన్ అవ్వచ్చు. Proper institution, proper certified trainer, proper materials, proper guidance. Okay, so తర్వాత proper knowledge, way of delivery, way of content, ఇవన్నీ కూడా మీరు చూసుకోండి. దయచేసి మార్కెట్లో సో ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి మోసపోకండి. మార్కెట్లో శుద్ధపూసలు చాలామంది మార్కెట్లోకి వస్తున్నారు. ఓకే, సో అలాంటి వాళ్ళకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఫస్ట్ వాళ్ళకు వే ఆఫ్ డెలివరీ కానీ చూడండి, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ చూడండి, వే ఆఫ్ కంటెంట్ చూడండి. కాపీ పేస్ట్ వీడియోస్ మార్కెట్లో చేస్తున్నారు, కొంచెం జాగ్రత్త. ఆన్లైన్ ముందే మోసం ఎక్కువ చేస్తారు. ప్రాపర్గా మీరు నాలెడ్జ్ పెంచుకోండి. ఓకేనా? సో గైస్, ఈ యొక్క ట్రైనింగ్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. ఇంకా three days or five days time ఉంది. ముందుగానే టెన్ డేస్ నుంచి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ వస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్కి కాల్ బ్యాక్ చేయండి. ఎండ్ ఆఫ్ the day మీరు కాల్ చేసి, సార్ నేను ఇప్పుడే చూసాను అడ్వర్టైజ్మెంట్, ప్లీజ్ నాకు ఎన్రోల్ చేసుకోండి, ఇలాంటి మాటలు మాట్లాడొద్దండి. ముందుగానే నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తూ వస్తున్నాను. అదేవిధంగా నాకు కాల్ చేసిన వాళ్ళకి నేను రిమైండర్ నోటీసులు పంపిస్తున్నాను. సో కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే లేట్ చేయకుండా మీరు అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు. ఓకేనా? సో ఏప్రిల్ ఒకటో తారీఖున evening seven P M to eight P M Tally Prime six point zero latest version online batch అనేది స్టార్ట్ అవుతుంది. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.